సార్, ఓ ఏంటి సార్ ఇది? మీరు సిటీలో బిజియెస్ట్ లాయర్, ఇంటి దగ్గర లైన్ లో నిలబడే క్లయింట్ వదిలేసి ఇలా పని పాట లేకుండా పావురాళ్ళకి కింద వేస్తారే సార్? I don't like.
పావురాళ్ళు దేనికి చిహ్నం మాస్టారు?
లవ్ మెసేజ్లు మోసుకెళ్ళటానికి.
తప్పు.
సార్, ఓ ఏంటి సార్ ఇది? మీరు సిటీలో బిజియెస్ట్ లాయర్, ఇంటి దగ్గర లైన్ లో నిలబడే క్లయింట్ వదిలేసి ఇలా పని పాట లేకుండా పావురాళ్ళకి కింద వేస్తారే సార్? I don't like.
పావురాళ్ళు దేనికి చిహ్నం మాస్టారు?
లవ్ మెసేజ్లు మోసుకెళ్ళటానికి.
తప్పు మాస్టారు, అవి శాంతికి చిహ్నాలు. వాటిని మనం ప్రేమించాలి, గౌరవించాలి. వీరెవరూ మూగజీవుల పట్ల నాలాగే ప్రేమను కలిగి ఉన్నారు. మీ పేరు మేడం?
బవ్వంట.
పిఠాపురం.
నా పేరు మీకెలా తెలుసు సార్?
అతనికి నువ్వు బ్రోకర్వి కనుక.
జూనియర్, మనం ఇక్కడి నుంచి అర్జెంట్గా వెళ్ళిపోదాం.
ఈ పావురాలమ్మాయి చాలా బాగుందిరా, వెళ్ళబుద్ధి కావడం లేదు.
ఇంకాసేపు మనం ఇక్కడే ఉంటే మనకి నా పరువు హై, నా ప్రతిష్ట హై. చలో.
అబే ఫిలిం నగర్ లో భూకంపం, పబ్లిక్ మొత్తం పరేషాన్లు ఉన్నా నువ్వు పెట్టాయి.
దేశ్ కి నేత గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి
యాదగిరన్న జై, జై, జై.
ఏమండి ఏంటి వినాయక చవితి చందాలు వచ్చుకుంటే ఇంత బిల్డప్? పది రూపాయలు ఇమ్మంటారా?
ఎవరనుకున్నావు బే? యాదగిరన్న పంతొమ్మిది వందల తొంభై ఐదులో బషీరాబాద్ మాజీ కార్పొరేటర్,
పంతొమ్మిది వందల తొంభై ఆరులో గణేష్ ఉత్సవాల కమిటీ వైస్ ప్రెసిడెంట్,
పంతొమ్మిది వందల తొంభై ఏళ్ళ హనుమాన్ టెంపుల్ మాజీ ట్రస్టీ.
నైన్టీన్ నైన్టీ నైన్ లో ఏంటో చెప్పండి బాబు.
మర్డర్ చేసిండు.
మర్డర్ చేసిండు.
మద్దరా?
అవు మేకను మర్డర్ చేసిండు.
ఓ మేకనే.
అబే అవలే మర్డర్ చేయాలి, బలిచ్చినా అరెస్ట్ చేసిండ్రు.
ఓ
నమస్తే శివాజన్న, జబర్దస్త్ లాయర్ అని చెప్పి జంతు బలి కేసు తీసుకొచ్చిరా.
మొన్న ఆ పార్టీ ఎంపీతో కలిసి వచ్చావు కదయ్యా, అప్పుడే పార్టీ మార్చేసావా?
ఆడు నేను అన్నదమ్ములం, ఆడు ఆ పార్టీలో ఉంటాడు, మనం ఈ పార్టీలో ఉంటాం. సెంటర్ లో ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ జెండా మన ఇంటి పైన ఎగరాలి. కేసు ఒప్పుకుంటావా?
కేసు ఒప్పుకుంటాడులే, ఆయన అడిగినంత సొమ్ము ఇవ్వగలవా?
క్యా సమజే రే తూ? లే ఏ ఐదు వందల కాగితాలు నీకు, ఐదు రూపాయల బిల్ల నీకు. కేసు ఒప్పుకున్నట్టేనా?
కేసు ఒప్పుకున్నట్టే, నువ్వు గెలిచినట్టే.
నమస్తే పెట్టుకుంటున్నా.
పెట్టుకో.
దేశ్కి నేత, దేశ్కి నేత.
యాదగిరన్న, యాదగిరన్న.
పిఠాపురం.
వీధి నేత లెవెల్ కూడా లేదు, దేశ్కి నేత అనిపించుకుంటున్నారు. కలికాలం.
హలో, కోట్లు ఉన్నారా భయ్? మళ్ళా జై. నమస్తే సాబ్, ఏమనుకోవద్దు, నిమిషానికి ముప్పై కాల్స్ వస్తాయి, పైసా ఆమ్దానీ లేదు. చెప్పు సాబ్.
నీ పేరు?
యాదగిరి.
ఏంటది?
యాదగిరి సాబ్.
అర్థం కాలేదు.
అరే అన్యాయ సాబ్ కొన్నాడు చూడు, ఒక్క పంకాతో గాల్లో ఎగురుతుంటది, ముఖ్యమంత్రులు చక్కర్లు కొడుతుంటారు. ఆ విమానం పేరు మన పేరు ఒక్కటే.
ఓహో, యాదగిరా.
విమానం పేరు చెప్తే గాని మనిషి పేరు చెప్తా లేడు. ఏం చదువుకున్నావు
యాదగిరి జంతు బలి నిషేధం అని నీకు తెలుసా?
సార్? మనకు తెలియదు, లాయర్ సాబ్ అడుగు.
నువ్వు మేకను బలిచ్చావా?
మనకు తెలియదు, లాయర్ సాబ్ అడుగు.
ఎవరు నీ లాయర్?
నేనే సార్.
ఏమిటి శివాజీ, లంచ్ టైం కావస్తుంది, టైం వేస్ట్ చేయకు.
లంచ్ అంటే గుర్తొచ్చింది, మీ క్యారియర్ ఒకసారి తెప్పిస్తారా?
ఈ కేసుకి నా క్యారియర్కి సంబంధం ఏమిటయ్యా?
ఉంది సార్, మీరు తెప్పిస్తే అతను నిర్దోషిని నిరూపిస్తాను.
షికారు చేయకు యాదగిరన్నా.
ఇదేమిటి సార్?
కోడి మాంసం.
ఎవరు చంపారు సార్ ఈ కోడిని?
మా నౌకరు చంపాడు.
మరి నౌకర్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు సార్?
అది నేరం కాదు కాబట్టి.
మరి యాద్గిరి చేసింది నేరం ఎలా అవుతుంది మిస్టర్ జస్టిస్?
పండగ పేరుతో జంతువులను చంపకూడదు.
మాంసం తినాలన్న కోరికతో చంపచ్చా? జంతువును పక్షును చంపడం నేరమైతే కోసిన మీ నౌకరుకు, వండిన మీ ఆవిడ గారికి, సారీ తింటున్న మీకు శిక్ష పడాలి సార్. అంతేకాదు మిస్టర్ జస్టిస్, ఈ దేశంలో ఉన్న కబేడాలకు ఈ జంతువును చంపొచ్చు అని ముద్ర గుద్ది పంపుతున్నారే, వారికి వేయండి సార్ మరణ శిక్ష.
సూపర్.
దేశ్ కి నేత, దేశ్ కి నేత, దేశ్ కి నేత.
ఆర్డర్, ఆర్డర్. జంతు బలి కేసులో యాదగిరిని నిర్దోషిగా తీర్పు చెబుతూ కోర్టులో ఈల వేసినందుకు ఇరవై ఐదు రూపాయలు జరిమానా విధిస్తున్నాను.
జూనియర్ సింధు, నువ్వు మరీ గారాబం చేస్తున్నావు. అవతల బోళ్ళని కేసులు వ్యవహారాలు పెట్టుకుని నువ్వే వచ్చి డ్రాప్ చేయాలా? ఆటోలో వెళ్ళమని చెప్పొచ్చుగా.
రే రే, ఈ జీవితం నా మేనకోడలి కోసమేరా. దానికోసం నేను ఏమైనా చేస్తాను. అది స్విమ్మింగ్ చేసి వచ్చేదాకా ఇక్కడే ఉండమన్నే.
బొబ్బొబ్బొబ్బొబ్బో, ఇక్కడుందా? ఇంకా మేమేం వెళ్తాం, నువ్వు వెళ్ళే వరకు ఇక్కడే ఉంటాం. పద పద బ్రదరు.
ఈ రోజు మా చెల్లెల చేత ఖర్చు పెట్టించాల్సిందే. శిరీష, శిరీష,
ఏమిటి ఏమిటో చెప్పు.
నీకేం కావాలో చెప్పు. లిమ్కానా, కోకోనా, బోర్నువిటానా?
నాకేం వద్దు, నన్ను వదిలే.
ఏదో సిస్టర్ అకౌంట్ లో తిందాం అనుకున్నాను, దానికి నాకు ప్రాప్తం లేదు. అయ్యో,
బౌ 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 పేరు శిరీష్ అన్నమాట.
ఆ చెల్లి నా పిల్లకి ఆ తిండిపోతూ అన్నన్నమాట. ఆడి సంగతి నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి శిరీష్ లైన్లో పెట్టు.
లైన్ లో పెట్టడానికే కదా మేముంది, వెళ్తాం బాబు.
వెళ్ళు.
అబ్బా, ఏరా కళ్ళు కనపడటం లేదా? గుడ్డినా ఎలా? కళ్ళ డాక్టర్ చూపించుకో.
పోరా.
సార్, ఈయన ఆర్డర్ సార్.
పర్వాలేదు పర్వాలేదు, ఇంకొకటి పట్టరా. తాగండి. మాస్టారు, ఈ కింద పడి ఉన్న ఈ వంద రూపాయల మీదా సార్?
అవును నాదే. Thank you very much sir. ఈ వంద రూపాయలు నాది కాదని తెలిసేలోపు ఇక్కడ నుంచి జారుకుంటే మంచిది.
ఏమిటి సార్ తమరో తమరే గుడుక్కుంటున్నారు?
ఎబ్బే ఏం లేదు, ఈ దేశంలో మీలాంటి మంచి వాళ్ళు కూడా ఉంటారా అని ఆశ్చర్యచకితులు అవుతున్నాను.
Hand okay.
అమ్మా, మీ నాన్నగారు ఏం చేస్తుంటారు?
డిఎస్పీ. హ్యాండ్స్ మూవ్ చేస్తూ నీలం తెగాలి.
ఏంటేంటేంటి?
Deputy superintendent of police. Come, will try.
ఏమిటమ్మా నువ్వు?
నీకు తొందరలో పెళ్లి చేయాలి మాయా.
అలాగే.
జూనియర్, టైం బాగుండి వస్తామని అడగకుండా మీ నాన్నగారు ఏం చేస్తుంటారని అడిగాను. డిఎస్పీ అంది. జాగ్రత్త నాయనోయ్.
డిఎస్పీయే కదా, ఎవరి కూతురైనా సరే నా భయము హై నా చింత హై. పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకుంటా.
హాయ్ శిరీష, రాత్రికి క్లబ్ లా డిస్కోథెక్ ఉంది, నాతో వస్తావా?
Hi. సారీ, నాకు అలాంటి అలవాట్లు లేవు.
జూనియర్, మొగలి పువ్వులా ఉంది, కాస్త జాగ్రత్తగా డీల్ చేయాలి.
ఇంకా తెల్లవారదేమి ఈ చీకటి విడిపోదేమే.
తెల్లవారక ముందే పియానో ముందు కూర్చున్నావు ఏంటి మాయా ఈరోజు విశేషం?
ఏం లేదమ్మా, స్విమ్మింగ్ పూల్ కి తీసుకెళ్ళమని డ్యూటీ చేసావు కదా, అక్కడ కనపడబోయే కలర్స్ ను ఊహించుకుని.
సారీ మాయా, అనవసరంగా పొద్దున్నే లేచావు.
పర్వాలేదమ్మా, డ్రైవర్కి జ్వరం తగ్గేదాకా నేనే నీ డ్రైవర్ని.
నిన్నెందుకు కష్టపెట్టడమని మా టీచర్ ఇట్టే వెళ్తుంటే నన్ను కూడా తీసుకెళ్ళమన్నాను.
టీచర్ ఎప్పుడు వస్తే ఇక్కడికి వస్తుందా? Teacher teacher teacher.
Hi, hello, బాగున్నారా?
మీరు మీరు
కోఆపరేట్ చేయమన్నారు కదండి.
ఓహో, అందుకొచ్చారా?
ఎందుకొచ్చారు?
ఎందుకంటే
నేను చెప్తాను. కొత్త మోడల్ సెల్యులార్ ఫోన్ వచ్చిందంటే తీసుకురమ్మన్నారు లాయర్ గారు.
అవునవునవును, కొత్తది సెల్లు ఫోను ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి.
ఇవ్వండి అని తీసుకోవడమేనా? రేట్ కనుక్కోవద్దా?
ముప్పై ఐదు వేలు.
ఏంటి తల్లి అది? నువ్వు సెల్ ఫోన్ అమ్ముతున్నావా, టోటల్ గా కంపెనీ అమ్ముతున్నావా?
దీని పనితనం చూసి ఆ మాట నండి సార్.
హలో తీసుకో డార్లింగ్, దీని అసలు రేటు ఐదు వేలే, ముప్పై వేలు నీకు ఫైన్.
హలో,
మిస్ ఆంధ్ర పోటీలో నీ వల్ల నేను మిస్ అయిన లక్ష రూపాయల ప్రైజ్ మనీలో నువ్వే నాకింకా డెబ్బై వేలు బాకీ. పిచ్చి వేషాలు వేశావనుకో, అక్కడ నిలబడిన ఆ పిల్లకు నీ బయోడేటా అంతా చెప్తాను.
ఓకే ఓకే, బాగా పనిచేస్తుంది. పిఠాపురం డబ్బిచ్చేసి వెళ్ళిపోతుంది.
Excuse me,
Good morning teacher.
very good morning.
Sindhu మీకోసం వెయిట్ చేస్తుంది. సింధు మీ స్విమ్మింగ్ టీచర్, కమాన్.
అబ్బా
ఈమె మీ గర్ల్ ఫ్రెండా?
Sorry madam, you are mistaken. నేను సింధు స్విమ్మింగ్ కోచ్ని.
ఓ I see. ఈ అమ్మాయి నాకంటే బాగుంది, వస్తుందేమో అడిగారా?
ఇంకా అడగల, అడుగుతాం.
Pithapuram
sorry teacher, late అయింది, పదండి.
It's okay.
Teacher teacher.
ఆ అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్ బుల్ పిట్ట, బుల్ బుల్ పిట్ట, ఒరే బుల్ బుల్.
రేయ్ రేయ్, ఏంట్రా పాటలు నాకు రావనుకున్నావా? కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్, కోడి పోలేదోయ్.
ఓడిపోయావు జూనియర్. ఆ శిరీష నీకు నా దక్కదు హై, నా మిల్తా హై.
రేయ్ రేయ్, స్కూల్లో సీనియర్ కదా అని చనువిచ్చా, చంకెక్కు మోస్తా, తనకెక్కామనుకో తోస్తా. రైట్ లో కుదరకపోతే లెఫ్ట్ లో ట్రై చేయమన్నారా పెద్దలు, అందుకే నేను వేరే రూట్ లో ట్రై చేస్తున్నా.
ఏంటా రూటు?
Good morning sir. ఎందుకు సార్ ఏడుస్తున్నారు?
పొద్దున్నే సన్ రైజ్ దగ్గర నుంచి సన్సెట్ వరకు మా నాన్న వెధవా చవట పనికి మాలిన వెధవా అని తిడుతూనే ఉంటాడు. ఒక్కసారి మీరు సార్ అనేసరికి కన్నీళ్లు సాంబార్ లాగా నా కళ్ళలోంచి కారిపోతున్నాయి సార్.
మీకేంటి సార్, డిఎస్పి గారి ఏకైక సన్ను మర్చిపోయాను, మీ పేరేంటి సార్?
పిచ్చయ్య సార్.
పిచ్చయ్యా? డిఎస్పీ గారు అబ్బాయి ఉండి ఇంత దరిద్రమైన పేరు పెట్టుకున్నావేంటి?
నా ముందు ముగ్గురు మగపిల్లలు పుట్టి చనిపోయారు, అందుకే నాకు ఈ పేరు పెట్టారు. ఇంతకీ ఈయనెవరు సార్?
నా స్కూలు మేటు, పుట్టి గుడ్డివాడు గుడ్డివాడు.
అయ్యో పాపం.
పిచ్చయ్య గారు, మీ బాబాయ్ I specialist ఉన్నారు కదా, మా వాడిని రికమెండ్ చేస్తారా? ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు.
జాగింగ్ చేశా, కడుపు నకనకలాడుతోంది. ఏదైనా హోటల్కి వెళ్ళి తింటూ మాట్లాడుకుందాం.
అలాగే అలాగే, రండి రండి రండి.
నన్ను తీసుకెళ్ళరేంటి?
రండి గుడ్డిగారు. ఆహా, అబ్బా, పాలు, పప్పి, నీకు నాకు డబుల్ ఆమ్లెట్, ఇడ్లీ, పెసరట్టు, సాంబారు. ఆహా, మనిద్దరికి పండగే పండగ. అదేమిటి గుడ్డి పిఠాపురం, నీకు కళ్ళు కనపడవు కదా, ప్లేట్ సరిగ్గా ఎలా తీసుకున్నావు?
అదొక విద్యలే.
ఆహా ఆహా, ఎన్నో విద్యలు తెలిసిన అంధ పిఠాపురం, నా కుడి చేతిలో ఏముందో ఎడమ చేతిలో ఏముందో చెప్పగలిగితే రెండు నీకే ఇస్తాను.
ఈజీగా చెప్తాను. కుడి చేతిలో పిస్తా, ఎడం చేతిలో కసోటా ఉంది.
కరెక్ట్గా చెప్పాడు.
తీసుకో అంద పిఠాపురం.
నువ్వు ఎంగిల్ చేసింది నేను తిన్నమ్మా.
ఎంగిలా? నేను ఎంగిలి చేసినట్లు నీకెలా తెలుసు? నువ్వు గుడ్డి స్త్రీవి కదా.
అదే అదే అది నువ్వు నాలుగుతో నాకుతున్నప్పుడు సౌండ్ వినిపించుంటుంది.
ఆహా,
అంతేకాదు ఎవరి మనసులో ఏముందో ఈజీగా చెప్పగలడు మావాడు. రే నా మనసులో ఏముందో చెప్పరా.
పిచ్చే లాంటి బావమరిది దొరికితే బాగుండును అని ఉంది.
అయ్యో అబ్బా,
నీ పప్పికి ఎంత విశ్వాసం, ఎందుకు ఏడుస్తున్నావు పిచ్చి బావమరిది?
మమ్మల్ని మీరిలా ఇంత పెద్ద హోటల్కి ఎందుకు తీసుకువచ్చారు? నాకు నా కుక్క పిల్లకి టిఫిన్ పాలు ఎందుకు పెట్టిస్తున్నారు? వీడు గుడ్డివాడులాగా ఎందుకు నటిస్తున్నాడు? ఇప్పుడు నాకు బాగా అర్థమైంది సార్. నేను ఒక అందమైన చెల్లికి అన్నను, నాలో మీరు ఒక బ్రోకర్ని చూస్తున్నారు.
మీ నాన్న మీద ఒట్టేసి చెప్తున్నా, నువ్వు నా బ్రోకరు హై, నా వెధవా high, you are my real బావమర్ది high. నువ్వు హెల్ప్ చేస్తే నీ చెల్లిని నేను పెళ్లి చేసుకుంటాను హై.
మీ కాళ్ళు ఎక్కడా హై?
ఎందుకు లాగటానికి? హుయ్
కాదు, దండం పెట్టుకోవడానికి. చేతిలో స్టిక్కు తప్ప చిల్లర కూడా లేని మా నాన్న మా చెల్లి పెళ్లి ఎలాగూ చేయలేడు. దేవుడు పంపించిన బావగారు సార్ మీరు నాకు. బావా బావా,
బామర్ది బామర్ది,
చిచి, నువ్వెప్పుడు ఇంతేరా అన్నయ్య? ఇప్పుడు బస్ కూడా దొరకదు, ఎలా రా?
నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టకు చెల్లెమ్మ. హలో లాయర్ గారు, అసలే దొంగలు దోచుకునే రోడ్డు ఎలారా అనుకుంటున్నాం, సమయానికి మీరు వచ్చారు.
దొంగలకి నాకు లింక్ ఏమిటయ్యా?
అది కాదు సార్, మా చెల్లెలు అర్జెంటుగా వెళ్ళాలి, టెన్షన్ పెరిగిపోతుంది. మీరు లిఫ్ట్ ఇస్తే నేను గిఫ్ట్ ఇస్తా.
అలాగే స్విమ్మింగ్ మేడం వెనకెక్కండి.
Thank you అన్నయ్య, జాగ్రత్త.
బాయ్.
బాయ్. ఆహా, భగవంతుడా, పైకెక్కిన ఈ జంట పెళ్లి పీటెక్కేలా చెయ్యి స్వామి.
ఎందుకండి అన్నిసార్లు అలా సడన్ బ్రేక్ వేస్తారు?
బాబా తప్పు నాది కాదండి, గవర్నమెంట్ది. ఇది వరకు రోడ్లు మూడు నెలలకు ఒకసారి పోయేవి, ఇప్పుడు మూడు రోజులకు ఒకసారి పోతున్నాయి. అందుకే సడన్ సడన్ గా బ్రేక్ వేయాల్సి వస్తుంది.
అయ్యో, ఆటో చూసుకోండి.
సరే సరే సరే.